AP deputy CM Pawan Kalyan Tamil Nadu రాజకీయాలపై ఫోకస్ పెట్టారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. దక్షిణాది రాష్ట్రాల్లో పాగా వేయాలని బీజేపీ ఎప్పటి నుంచో వ్యూహం రచిస్తోంది. గతంలో కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది. అనంతరం జరిగిన ఎన్నికల్లో అక్కడ కూడా ఓడిపోయింది. ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో ఏపీలో మాత్రమే పొత్తులో ఉంది. తమిళనాడులో వచ్చే ఏడాదిలో జరగబోయే ఎన్నికల్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా బీజేపీ వ్యూహరచన చేస్తోంది. ఈ నేపథ్యంలో సినీ నటుడుగా తమిళనాడు ప్రజలకు సుపరిచితుడైన పవన్ కళ్యాణ్ను వచ్చే ఎన్నికల్లో ప్రధాన ప్రచార అస్త్రంగా ఉపయోగించుకుని అన్నాడీఎంకేతో కలిసి తమిళనాడులో అధికారంలోకి రావాలని బీజేపీ స్కెచ్ వేస్తోంది. తమిళనాడులో కూటమిని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత బీజేపీ తనకు అప్పగిస్తే అందుకు డిప్యూటీ సీఎం pawan kalyan సిద్ధంగా ఉన్నట్లు ప్రస్తుత రాజకీయ పరిణామాలను బట్టి తెలుస్తోంది. సినీ ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్ హీరోగా రాణించిన పవర్ స్టార్ pawan kalyan దేశమంతటా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. ప్రాంతాలతో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. అనంతరం రాజకీయాల్లోకి ప్రవేశించి సరికొత్త రికార్డును సృష్టించారు. పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలుపొంది రాజకీయాల్లో సంచలనంగా మారారు. జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్లు ఇబ్బందులు పడ్డ pawan kalyan 2024 ఎన్నికలతో ఒక్కసారిగా అతడి రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. ఏకంగా డిప్యూటీ సీఎం పీఠాన్ని అధిరోహించారు. 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎం అవడమే కాదు, ఏకంగా పాన్ ఇండియా లీడర్ అయిపోయారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత pawan kalyan లోకల్ అంశాలపై కంటే జాతీయ అంశాలపైనే అత్యధికంగా స్పందిస్తూ నేషనల్ లీడర్ క్రేజ్ను సంపాదించుకుంటున్నారు. ఈ క్రేజ్ను బీజేపీ తనకు అనుకూలంగా మార్చుకుంటుంది. గతంలో మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan క్రేజ్ను క్యాష్ చేసుకున్న బీజేపీ ఇప్పుడు తమిళనాడులోని బీజేపీ అన్నాడీఎంకే పొత్తుకు ఆక్సిజన్గా వాడుకోవాలని చూస్తుంది. ఇక దేశ ప్రధాని నరేంద్ర మోడీ సైతం పవన్ కళ్యాణ్ను ఒక తుఫాన్గా అభివర్ణించడమే కాదు, యావత్ జాతీయ రాజకీయాల్లో ఒక స్టార్డమ్ను తీసుకొచ్చేలా ప్రశంసిస్తుండడం కలిసొచ్చే మరొక అంశం.
जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है।
ఇకపోతే మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ కూటమి అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ కూటమి గెలుపులో జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan పాత్ర అత్యంత కీలకం అని చెప్పవచ్చు. డిప్యూటీ సీఎం pawan kalyan ప్రచారం చేసిన షోలాపూర్, పూణే, లాతూర్, బల్లార్పూర్, కసబపేట్, డేగలూర్, భోకర్ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. అంతేకాదు, pawan kalyan ఎన్నికల ప్రచారానికి స్వచ్ఛందంగా జన సమీకరణ జరగడం విశేషం. మరాఠా గడ్డపై తెలుగు ప్రజలు అత్యధికంగా ఉన్న చోట్ల pawan kalyan తన సత్తా చూపించి బీజేపీ కూటమిని అధికార పీఠంపై కూర్చోబెట్టడంలో కీలకంగా మారారు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ ప్రధాన ప్రచార అస్త్రంగా మారిన pawan kalyan చరిష్మాను యావత్ దక్షిణ భారతదేశానికి ఉపయోగించుకోవాలనే యోచనలో బీజేపీ హైకమాండ్ ఉన్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్ర మిషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడంతో నెక్స్ట్ తమిళనాడు బాధ్యతలను పవన్ కళ్యాణ్కు అప్పగించే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. మరో ఏడాదిలో తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే బీజేపీకి తమిళనాడు ఎప్పుడూ కొరకని కొయ్యిగానే మారింది. ఆ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు మాత్రమే గట్టెక్కుతున్నాయే తప్ప బీజేపీకి అవకాశం రావడం లేదు. ద్రవిడ ఉద్యమాలకు పుట్టినిల్లైన తమిళనాడులో బీజేపీని ప్రజలు ఆదరించడం లేదు. జయలలిత, కరుణానిధులు బ్రతికి ఉన్నంతకాలం తమిళనాడులో బీజేపీ పాచిక పారలేదు. ఇద్దరి మరణం అనంతరం అయినా తమిళనాడులో తమ జెండా ఎగురవేయాలని బీజేపీ శతవిధాలా ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం సీఎం స్టాలిన్ బీజేపీపై ఘాటు విమర్శలు చేస్తున్నారు. ఛాన్స్ దొరికినప్పుడల్లా ఎన్డీఏపై విరుచుకుపడుతున్నారు. ఇదే సమయంలో ఇళయ దళపతి విజయ్ కూడా సొంతంగా పార్టీ పెట్టడం ఏం జరుగుతుందో అనన్న సందేహం కలిగింది. రాజకీయంగా బలంగా ఉన్న స్టాలిన్ను ఢీకొట్టడం, ఉదయనిధి స్టాలిన్, విజయ్ వంటి హీరోల గ్లామర్ను ఢీకొట్టడంపై బీజేపీ తర్జన భర్జన పడుతోంది. ఈ క్రమంలోనే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఎన్నికల ప్రచారానికి అస్త్రంగా చేసుకోవాలని భావిస్తోంది. గతంలో pawan kalyan అక్కడ ఉండటం, తమిళంను అనర్గళంగా మాట్లాడడం, తెలుగు ప్రజలు అత్యధిక మంది అక్కడ నివసించి ఉండడం కలిసి వస్తుంది. ముఖ్యంగా pawan kalyan చరిష్మా తప్పకుండా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి అతిపెద్ద ఆయుధంగా ఉంటుందని, తమిళనాడులో ఎన్డీఏ కూటమిని విజయ తీరాలకు చేరుస్తారని బీజేపీ బలంగా నమ్ముతోంది. ఇక తమిళనాడు ఎన్నికలు సమీపిస్తున్న వేళ pawan kalyan రాజకీయం చాలా ఆసక్తికరంగా మారింది. ఎన్డీఏ భాగస్వామిగా తమిళనాడు రాజకీయాలపై pawan kalyan ఇప్పటికే ఫోకస్ పెట్టారు. ఢిల్లీ నుండి నేరుగా తమిళనాడు వెళ్లిన deputy CM Pawan Kalyan one nation one election విధానంపై చర్చించారు. అంతేకాదు, తమిళ భాషలో అనర్గళంగా మాట్లాడుతూ ఆ రాష్ట్రంతో తనకు ఉన్న అనుబంధాన్ని మరీ మరీ గుర్తు చేశారు. Tamil Nadu CM Stalin, deputy CM Udhayanidhi స్టాలిన్లను సైతం pawan kalyan టార్గెట్ చేస్తూ మాటల దాడికి దిగుతున్న సంగతి తెలిసిందే. ఇదే సమయంలో తమిళనాడులో జనసేన పార్టీని విస్తరిస్తారంటూ జోరుగా ప్రచారం జరిగింది. తమిళనాడులో జనసేన పార్టీని విస్తరించే అవకాశం లేదని టైమ్స్ నౌ ప్రతినిధితో డిప్యూటీ సీఎం pawan kalyan స్వయంగా ప్రకటించారు.